లక్ష్మి గారు, మొన్న చంద్రగ్రహణం వచ్చింది, కానీ అది భారతదేశంలో కనిపించలేదు. ఇప్పుడు సూర్యగ్రహణం అంటున్నారు, దాని గురించి చెప్తారా మాకు?
మొన్న చంద్రగ్రహణం లేదు, అయినా కానీ అవి చేయాలి ఇవి చేయాలి, బొంబాయిలో కనబడుతుంది, లేకపోతే ఇంకో చోట కనబడుతుంది, అక్కడ అమెరికాలో వాళ్ళందరి ఉన్నది, మరి మనం ఏం చేయాలి?
హ్మ్.
ఇప్పుడు ఒకటే భూమి ఒకటే భూమి అని అంటే ఇప్పుడు మనకి గ్రహణం ఉన్నది అక్కడ లేదు, అక్కడ ఉన్నది ఇక్కడ లేదు అంటే ఇక్కడ నియమాలు పాటించాలా వద్దా అన్న దాని మీద వాళ్ళు చెప్పవలసింది.
హ్మ్. హ్మ్.
మొన్న చంద్రగ్రహణానికి ఏ విధంగా అయితే మనకి ఏది కనపడలేదో రేపు 2వ తారీఖు వచ్చేటటువంటి సూర్యగ్రహణం కూడా మనకి కనపడదు.
హ్మ్. హుహు.
పాక్షిక సూర్యగ్రహణమే మనకి లేదు.
హ్మ్.
కాబట్టి మనకి ఎప్పుడైతే గ్రహణం లేదో అప్పుడు మనం పాటించవలసిన పనేమీ లేదు.
హ్మ్.
కొంతమంది అప్పుడే ప్రచారం చేస్తున్నారు, నేను చూశాను, 600 సంవత్సరాలకు వస్తుందిట.
హ్మ్.
అంటే 600 సంవత్సరాలకు ఒకసారి అమెరికాలోని మిగతా దేశాల్లో వస్తుంటే ఇక్కడ పాటించాలన్న.
హ్మ్.
నిజంగా మొన్న మనం చూసాము చంద్రగ్రహణం అప్పుడు అమెరికా లాంటి దేశాల్లో, అమెరికాలో లాంటి అమెరికాలోనే వారందరూ కూడాను అభిషేకాలు చేశారు చంద్రగ్రహణం సమయంలో.
హ్మ్. హ్మ్.
అది మన ధర్మాన్నంతా కూడా పట్టుకొని వాళ్ళు ఇది చేస్తున్నారు.
హ్మ్.
కానీ మనం ఏంటో మూఢనమ్మకాలుగా ఆ టైంలో ఇది చేస్తే, ఇప్పుడు మనకి గ్రహణం లేదు అసలు.
హ్మ్.
ఒకవేళ గ్రహణం ఉంటే అప్పుడు పట్టు స్నానం చేసి జపాని చేసుకునేటటువంటి వాళ్ళు చేస్తారు, స్పర్శాకాలంలో చేస్తారు.
హ్మ్.
ఆ తర్వాత విడుపు స్నానం అనేటటువంటిది ఉంటుంది.
హ్మ్.
అసలు గ్రహణమే లేదు. గ్రహణమే లేనప్పుడు మనం కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఎటువంటి నియమాలు పాటించాల్సిన పని లేదు అని చెప్పారు పెద్దలు.
హ్మ్. హ్మ్.
అసలు అందులో అనుమానం ఏమీ లేదు.
హ్మ్. అయితే సూర్యగ్రహణం కూడా మనకి లేదండి.
ఇప్పుడు ఏం లేదండి, మనకు లేదనే చెప్పారు పెద్దలు.
హ్మ్.
ఎందుకో జ్యోతిష్యులు చెప్పారు. వాళ్ళు జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటిది పంచాంగం రాసినటువంటి పంచాంగకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ పంచాంగకర్తలు కూడా రాసినటువంటిది ఏమిటంటే, ఇప్పుడు మనకి సూర్యగ్రహణం ఏమీ లేదు, మొన్న చంద్రగ్రహణము లేదు, ఇప్పుడు సూర్యగ్రహణం కూడా ఏమీ లేదు అని.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడైతే గ్రహణం ఉంటేనే మన నియమాలు పాటించాలి.
హ్మ్.
అది మామూలుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, దేవాలయాల్లో కానీ, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లల విషయంలో కానీ, అనారోగ్య విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే ఎప్పుడైతే ఉంటే దాన్ని మనం పాటించాలి.
హ్మ్.
లేని పక్షంలో మనం పాటించవలసిన పనేమీ లేదు.